నమస్తే. ఏప్రిల్లో మీన రాశి వారందరికీ ఏ రకంగా ఉండబోతుందో చూద్దామా? మీన రాశి వారందరికీ కూడా నేను ఇచ్చే మోటివేషన్ టిప్ ఏంటంటే, మీరు ముట్టుకుంది ఏదైనా సరే చాలా చక్కగా గోల్డ్ అవ్వడానికి అవకాశం ఇది. ఏంటంటే ఏళ్ళనాటి శని, శని మా రాశిలోకే వచ్చారు, మేము ముట్టుకుందంతా గోల్డ్ అయిపోతుంది అని అంటున్నారు, ఎలా అంటున్నారు అని అంటే అక్కడే ఉందండి రహస్యం. శని భగవానుడు ఫోకస్కి ప్రతీక, ప్లానింగ్కి ప్రతీక, డిసిప్లిన్కి ప్రతీక. మనం ఎప్పుడైతే చాలా ఫోకస్డ్గా, ప్లాన్డ్గా, డిసిప్లిన్డ్గా ఉంటామో ఆయన మన ప్లాన్స్ని ముందుకి చాలా చక్కగా వాటిని ఫుల్ఫిల్ చేయడంలో, కంప్లీట్ చేయడంలో నిపుణులు. Okay, he is such an expert in driving all our plans into completion అండి. మనకి ప్లాన్ లేక, మనకి ఆలోచన లేక, మనకి టైం సెన్స్ లేక, మనకి బుద్ధి లేక శనిని అనేయడం చాలా ఈజీ. ఏళ్ళనాటి శని అండి, ఏముంది పెద్ద ఆయన ఒక ఏడున్నర సంవత్సరాలు వాడేసుకుంటే ఏళ్ళనాటి శని అండి, ఏళ్ళనాటి శనిలో అయిపోయిందండి, ఏళ్ళనాటి శనిలో ఇది అయిపోయిందండి, ఏళ్ళనాటి శనిలో అది అయిపోయిందండి. మన బుద్ధి ఏమైందండి? మన ప్లానింగ్, మన డిసిప్లిన్ చాలా పర్ఫెక్ట్గా ఉంటే శని ఇచ్చే రిజల్ట్స్ బ్యూటిఫుల్ రిజల్ట్స్ అండి. పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్, పెద్ద పెద్ద పొలిటికల్ పీపుల్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద కుర్చీలు సాధించింది ఏళ్ళనాటి శని టైంలోనే. Focus, focus, focus. అదే ఫస్ట్ నేమ్, అదే లాస్ట్ నేమ్. వెళ్దామా మరి? రైట్. మీ రాశి యొక్క లార్డ్ వచ్చేసి గురు భగవానుడు. గురు భగవానుడు మీకు తృతీయ స్థానంలో, కేతు భగవానుడు సప్తమ స్థానంలో, రాహు, శని, శుక్ర, బుధ, రవి భగవానుళ్ళు మీ రాశి అందే సంచారం. ఎక్సైటింగ్ కదా. కుజ భగవానుడు చతుర్థంలో. చాలా చాలా బాగుండే ఉంటుంది పాటికి మీకు. హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. రాశి లార్డ్ కూడా తృతీయంలో రెట్రోగ్రేడ్ అయిపోయింది ఆయనది. ఆయన రెట్రో నుంచి ముందుకు వెళ్ళిపోయారు ఫిబ్రవరి నెలలోనే చెప్పుకున్నాం మనం అది. డైజెస్టివ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా చాలా వరకు మెరుగుపడి ఉంటాయి, ఇంప్రూవ్మెంట్ అయితే ఉండుంటుంది. చాలా వరకు స్పీడ్ ఉండుంటుంది. ట్రావెల్ ప్లాన్స్ ఏవైతే ఆగిపోయి ఉన్నాయో హఠాత్తుగా ప్రయాణం చేయవలసిన అవసరాలు వచ్చి ఉంటాయి. సోషల్ గ్యాదరింగ్స్, ఫంక్షన్స్, భోజనాలు, చుట్టాలు, ఆనందాలు, ఆహ్లాదకరమైన వాతావరణం ఇలాంటివన్నీ కూడా మీరు పొందుతూ ఉండుంటారు. శుభం భూయాత్. ఇలాగే జరుగుగాక. చాలా చక్కగా అన్నీ కూడా బాగుంటాయి. కాకపోతే lower half of the body leg pains, muscle pains ఉంటాయండి ఏలినాటి శని వలన. థై పెయిన్స్ ఉంటాయి, calf muscle pains, knee pains ఉంటాయి, సడన్ క్యాచ్ ఉంటుంది, మజిల్ క్రాంప్స్ లాంటివి అవడానికి అవకాశం ఉంటుంది. నడిచేటప్పుడు సడన్గా కాళ్ళు బెనకడం లాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఎడ్యుకేషన్ పరంగా చూస్తే ఫిఫ్త్ లార్డ్ చంద్ర భగవానుడు. చంద్ర భగవానుడు వచ్చేసేసి కేతు, సారీ ఫిఫ్త్ లార్డ్ మీకు చంద్ర భగవానుడు అవుతారు. అయితే ఇక్కడ కేతు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మీ ఆ స్థానాన్ని మీకు ఇక్కడ ఏమవుతుందంటే కేతు చూపు కూడా కర్కాటకం మీద ఉంది కాబట్టి ఇక్కడ మీకు కొంచెం అంటే నేర్చుకునేది మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తుందా లేదా అనే ఆలోచన, అవతల వాళ్ళ దగ్గర నుంచి మీకు జడ్జ్మెంట్ రాకపోవడం, మీ ప్రొఫెసర్స్ కానివ్వండి, మీ టీచర్స్ కానివ్వండి, మీ స్కాలర్స్ కానివ్వండి, ఎవరైనా సరే మీకు ఒక జడ్జ్మెంట్ ఇవ్వలేకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉండుండాలి.
ఇటువంటివి ఏమీ అవ్వదండి. రేపు మే ఇరవై ఇరవై ఒకటి దగ్గర నుంచి కూడా ముందుకు వెళ్ళిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. సడన్ సొలేస్, సడన్ కంఫర్ట్ మీ బ్రెయిన్లో వచ్చేస్తుంది. సడన్ ఆనందం, ఆహ్లాదమైన పరిస్థితి, ఎంజాయ్ చేద్దాం, కామ్గా ఉందాం, కాస్త ఆహ్లాదకరమైన ఎన్వైరన్మెంట్స్ని చూసొద్దాం, ఇటువంటి ఆస్పెక్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా ఏంటంటే మనకి వంట పట్టిందా లేదా, మనం కరెక్ట్గా మన నాలెడ్జ్ అండ్ స్కిల్ పరంగా మనం అక్కడ ఉన్నామా లేదా, ఆ స్టేటస్లో ఉన్నామా లేదా అనడానికి ఇక్కడ ఎటువంటి సంకోచాలు అక్కర్లేదు. చాలా చక్కగా మీ డిసిప్లిన్తో మీరు ఎగ్జామ్స్ రాయండి, శుభం జరుగుతుంది. Government exams, medical entrance, engineering entrance, ఇతరోత్తర ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అయినా సరే మే పద్దెనిమిది లోపు ఉన్నవాళ్ళు చాలా శ్రద్ధ పెట్టండి అమ్మా. ప్లీజ్ శ్రద్ధ పెట్టి చదువుకోండి. వీలున్నంత వరకు నేల మీద కూర్చుని చదువుకోండి. కేతు భగవానుడి దగ్గర నుంచి కాస్త రిలీఫ్ ఉంటుంది. వినాయకుడికి బాగా దండం పెట్టుకోండి. పరీక్షకి వెళ్ళేటప్పుడు కూడా వినాయకుడి దర్శనం చేసుకుని వెళ్ళండి, శుభం జరుగుతుంది. లవ్ లైఫ్, ఫిఫ్త్ లార్డ్ మీకు చంద్ర భగవానుడు. ఇక్కడ ఏమవుతుందంటే మీ ఎక్స్పెక్టేషన్స్ ఒకలా ఉంటాయి, మీ పార్ట్నర్ యొక్క రియాక్షన్ ఒకలా ఉంటుంది. లవ్ లైఫ్ అవనివ్వండి, మీ మీ ఫ్రెండ్షిప్స్ అవనివ్వండి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎనీ డెసిషన్స్ మీరు ఏమన్నా తీసుకోవాలనుకున్నా, పెద్దవాళ్ళకి చెప్దాం, పెళ్లి దాకా తీసుకెళ్దాం అనుకున్నా సరే కాస్త ఆగండి. మే ముప్పై ఒకటి వరకు ఆగండి. ఆ తర్వాత మీకు ఒక సెన్స్ ఆఫ్ క్లారిటీ వస్తుంది, అప్పుడు తీసుకెళ్ళండి పెద్దవాళ్ళ దగ్గరికి. వాళ్ళని కన్ఫ్యూజ్ చేసేయకండి ఇప్పుడే వెళ్ళి. ఇప్పుడు కూడా మీరు ఎటువంటి ఫైట్స్ కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ కానివ్వండి లోన్ అవ్వకండి. మ్యారేజ్ పరంగా చూసుకుంటే సప్తమ స్థానం చూస్తాం కాబట్టి బుధ భగవానుడిది. బుధ భగవానుడు మీకు ఇక్కడ మీనంలో ఉన్నారు కాబట్టి మీ రాశి అందే శుభం, మంచిది. Lot of travel, lot of communication, me life పార్ట్నర్తో చాలా టైం స్పెండ్ చేసే ఆపర్చునిటీ మీకు రావడము చాలా శుభంగా ఉంటుంది. చాలా చక్కగా ఎంజాయబుల్ టైం పీరియడ్ అండి. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు నైన్త్ లార్డ్ వచ్చేసి కుజ భగవానుడు, దశమ లార్డ్ వచ్చేసేసి మీకు గురు భగవానుడు. ఇక్కడ మీ కుజ భగవానుడు ఏప్రిల్ ఐదో తారీఖు మారిపోతున్నారు, కర్కాటకంలోకి వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే మీ కెరియర్ పరంగా, గ్రోత్ పరంగా కూడా ఆపర్చునిటీస్ వస్తాయి, మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, తీసుకోగలుగుతారు. కానీ కమ్యూనికేషన్లో డిలే వస్తుంది, వచ్చి వచ్చి ఆగిపోవడం, ఆపర్చునిటీ రావడం, దాని మీద క్లారిటీ ఇవ్వకపోవడం, you're selected అనడం, ఆఫర్ లెటర్ రిలీజ్ చేయకపోవడం, లేకపోతే ఈ రౌండ్ అయిపోయింది లాస్ట్ ఫైనల్ రౌండ్ అనడం, ఫైనాన్షియల్ డిస్కషన్ అనడం, అది జరగకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇబ్బంది ఏం లేదండి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి దర్శించండి. ఆంజనేయ స్వామి ఆలయం దర్శించి ఆంజనేయ స్వామికి వడమాల వేయించడం కానివ్వండి, ఆకుపూజతో అష్టోత్తరం చేయించడం కానివ్వండి, అర్చ అర్చన చేయించుకోవడం కానివ్వండి చేయండి, శుభం జరుగుతుంది. తర్వాత ఇక్కడ రిజల్ట్స్ రావడానికి డిలే అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏం చేస్తారు అని అంటే శని భగవానుడికి కూడా నమస్కారం చేసుకుని ఓం నమ శివాయ జపం చేసుకుని, ముఖ్యంగా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు బ్లూ కలర్ బట్టలు వేసుకోకుండా ఉండడం, నలుపు రంగు బట్టలు వేసుకోకుండా ఉండడం, ఇండిగో బ్లూ అంటే డార్క్ బ్లూ బట్టలు వేసుకోకుండా ఉండడం ఉండకుండా వైట్ కలర్ కానివ్వండి, పేస్టల్ కలర్స్ కానివ్వండి ట్రై చేయండి, శుభంగా ఉంటుంది. గణపతి ఆరాధన కూడా నిత్యం చేసుకుంటూ ఉండండి. శుభం భూయాత్.